శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనము గణపతిని స్మరించకుండా, ఆయనకి పూజ చేయకుండా ఏ వ్రతము ఆరంభించము, ఏ కార్యము మొదలుపెట్టము. అటువంటి గణపతి అనుగ్రహము శీఘ్రంగా కలగడానికి అనునిత్యం గణపతిని స్మరించేందుకు పఠించదగిన నామం స్కందపురాణంలో గణేశఖండం అని ఒకటి ఉంది. అందులోనూ గణేశ పురాణంలోనూ బ్రహ్మవైవర్త పురాణంలోనూ చెప్పిన మంత్రం శ్రీ గణేశాయ నమః. దీనిని ఎంత అధిక సంఖ్యలో శ్రద్ధగా చేస్తే అంత ఫలితాన్ని పొందవచ్చు. మహిమ సాధన చేస్తే తెలుస్తుంది. ఇది మహామంత్రం. ఇందులో ఉన్న గకారానికి ప్రత్యేకమైన ప్రాధాన్యం ఉన్నది. శ్రీకారంతో కూడిన ఈ మంత్రాన్ని నిత్యం జపం చేసుకోవచ్చు. సహస్ర సంఖ్యగా జపం చేస్తే అద్భుతమైన ఫలితం పొందవచ్చు. పెద్ద పెద్ద మంత్రాల జోలికి వెళ్ళక్కర్లేదు. ఈ మంత్రాన్ని శ్రద్ధగా చేయగలిగితే చాలు. తత్వం తెలిసి చేస్తే ఇంకా మంచిది. ఈ సృష్టిలో అనేకత్వమే ఘనము, ఏకత్వమే ఈశ్వరత్వం. ప్రపంచం అంతా అనేకంగా కనబడుతోంది కనుక ప్రపంచం ఘనం. ఈ అనేకమైన ప్రపంచానికి ఒక్కడే ఈశ్వరుడు. ఏకం అద్వితీయం బ్రహ్మ, అదే గణేశ. మొత్తం ఆ నామంలోనే ఉంది. విశ్వము విశ్వపతి రెండు ఉన్నాయి. బ్రహ్మ జ్ఞానం కలిగినటువంటి మంత్రం కనుక తెలుసుకొని శ్రీ గణేశాయ నమః అని జపం చేస్తే చాలు. ప్రధానమైన శ్లోకాలు ఎన్నో ఉన్నాయి గణపతికి. అయితే మంత్ర సమ్మితమైన ఒక శ్లోకం ఉంది. ఇది సాక్షాత్తు బ్రహ్మదేవుడు చేసిన స్తోత్రం. ఇందులో వక్రతుండ మహామంత్రం ఉంది. వినడానికి తేలికపాటి శ్లోకంగా కనిపిస్తోంది, కానీ భక్తితో సాధన చేస్తే ఫలితం శీఘ్రంగాను సంపూర్ణంగాను లభిస్తుంది. అది మనందరికీ తెలిసిందే. అదేమిటంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనందరికీ తెలిసిన దానిలోనే గొప్పదనం ఉంది అని తెలుసుకొని దాన్ని గట్టిగా అనుష్ఠిస్తే మంచిదని అందరికీ పరిచయమైన దానిలో గొప్పదాన్ని చెప్పడం జరిగింది. శాస్త్రంచే నిర్దేశించబడినది. ఋషులు మన మీద దయతో మనకు అలవాటు చేయించారు. ఆ మంత్రము ఈ శ్లోకము అనుసంధానం చేస్తే గణపతి కృప ఖచ్చితంగా కలిగి తీరుతుంది.